శ్యామితి అగ్నో ప్రసిద్ధ ఏకం ద్వే త్రీ. కుడి చేతిలో పట్టుకోండి. మళ్ళీ రెండు కలిపి కుడి చేతిలో పట్టుకోండి. పూర్ పూర్వార్ధ దేశే.
కొలనుపాక ఈరోజు గురు పౌర్ణమి పురస్కరించుకొని మనము సాయిబాబా వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ గురు పౌర్ణిమ వ్యాస మహర్షి గారి పుట్టినరోజును ఒక గురువును పూజించేటట్టు మనం భావించి, అదే అయితే వ్యాస మహర్షిని మనం పూజించకున్నా కానీ దత్తాత్రేయ గు- గురువుగా మనకు భావించుకొని దత్తాత్రేయ స్వామిని, అక్కలకోట మహారాజును, ఆ, మరియు సాయిబాబాను, ఇలా ఏ గురువునైనా మనకు విద్య నేర్పినటువంటి గురువులను కాకుండా ఇలాంటి మన సాయిబాబా వంటి గురువులను కూడా పూజించే అవకాశం ఓన్లీ గురు పౌర్ణమి రోజే మనకు ఈ అవకాశం ఉంటుంది. అందుకే ఈ గురు పౌర్ణమి మహోత్సవం మన కొలనుపాకలో బ్రహ్మాండంగా చేసుకోవడం జరుగుతుంది.
ట్రస్ట్ వాళ్ళు ఐదోసారి అన్నదానం చేసే అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు భగవంతుని ఆశీస్సులు ఇలాగనే ఉంటూ కొలనుపాక గ్రామ ప్రజల మీద ఆ సాయిబాబుని, ఆ గురువుల ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
రంగరంగ వైభవంగా షిరిడి సాయిబాబా మందిరము మరియు శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయం వద్ద మరి గురు పౌర్ణమి వేడుకలు మహావైభవంగా జరిగినాయి. దీనికి అన్నదాతగా మన భీమగోని సంతుగౌడ్ గారు మరి ప్రతి ప్రతి సంవత్సరం కూడా మంచిగా ఎంతో సంతోషంగా అన్నదాన ప్రసాదాలు చేస్తున్నారు.
పూల అలంకరణ దాత
మరి దీనికి పూలదాత కూడా వాసం సత్యం గారు చేస్తున్నారు.
పూల అలంకరణ వాసం సత్యం గారు.
మా సాయి సేవ సమితి మరియు సాయి ట్రస్ట్ మరి కొలనుపాక గ్రామస్తులందరూ మంచిగా సంతోషంగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరము సంతోషంగా జరుపుకోవడం జరుగుతుంది. జై కొలనుపాక.